Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. శ్రద్ధతో ఆసక్తితో ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు మిమ్మల్ని బలపరుస్తున్నాయని ఆసక్తితో ఆశతో మీ ముందుకి రావడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో సహాయం చేస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. హల్లెలూయా. దేవాది దేవుడు ఆయన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తీర్చి తృప్తిపరుస్తూ ఉన్నాడండి. ఎవరికైనా కూడా వారి కోరికలు, వారికి ఉన్నటువంటి ఆశలు తీర్చబడినప్పుడు తృప్తి కలుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ రాయబడింది కదా, ఆయన గుప్పిలిని విప్పి. ఆధ్యాత్మికంగా దీన్ని మనం తీసుకుంటే, ఆధ్యాత్మిక ఆహారాన్ని మనం తీసుకొని ఆ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి చక్కని వాక్యాన్ని ప్రతిదినము కూడా మనం దీన్ని భుజించడాన్ని బట్టి, మనం దాన్ని అనుసరించి జీవించడాన్ని బట్టి మన కోరికలు దేవుడు తీరు తీర్చి తృప్తినిస్తాడు. శారీరకంగా కూడా ఆయన గుప్పిల్ని విప్పి ఈ లోక సంబంధమైనటువంటి విషయాల్లో మనం తృప్తి కలిగి బ్రతకడానికి, ఆహారం తిని తృప్తి కలిగి ఉండడానికి, ఆశీర్వాదం పొందుకొని తృప్తి కలిగి ఉండడానికి దేవుడు ఎంతో ఆసక్తి కలిగి మన ఎడల ఆయన కృప చూపిస్తున్నాడండి. హల్లెలూయా. ప్రతి జీవి కోరికను కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, నేను ఆయన దృష్టిలో ఆయన కనబడతానా, ఇంతమంది ఉన్నారు కదా ప్రజలు, ఇన్ని కోట్ల మంది ప్రజలు, ఇన్ని లక్షల మంది ప్రజలు, నేను కనబడతానా, నా యొక్క కోరిక ఆయన దృష్టిస్తాడా, నా మనసును ఆయన దృష్టిస్తాడా, నా అవసరతను ఆయన దృష్టిస్తాడా అని కొంతమంది ఆలోచన కలిగి ఉండవచ్చు. ప్రతి ప్రశ్నకి సమాధానం కూడా దేవాది దేవుడు ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటాడు కాబట్టి, మన హృదయ ఆలోచనలు ఎరిగాడు కాబట్టి ఆయన ఇక్కడ రాయబడుతున్న రాయించాడు కదా, ప్రతి జీవి కోరికను కూడా ఆయన తీరుస్తాడంట, తృప్తిపరుస్తాడంట. ఆయన గుప్పిలిని విప్పి సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. సమస్త జీవులు కూడా, మానవులు ఆయన వైపు చూస్తూ ఉన్నారు. మరి ఆకాశ పక్షులు, జంతువులు, జలచర జీవులు సమస్తం కూడా ఆయన వైపే చూస్తూ ఉన్నారండి. నిజమే కదా, మనం ఆకాశ పక్షులను చూస్తే అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకున్నావు కదండి.
కానీ వాటన్నిటిని కూడా దేవుడు ఎంతగా వాటిని పోషిస్తూ ఉన్నాడో కదా, ఎంతగా వాటికి జ్ఞానం ఇస్తూ ఉన్నాడో. మరి మా ఇంటి దగ్గర చర్చ్ బయట ఆ యొక్క దిమ్మల మీద ఒక గువ్వండి గూడు కట్టి పిల్లల్ని పెట్టి అది పోషిస్తూ ఉంది. అది అది ఆ గూడు కట్టుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో పుల్లలు అలాగా తీసుకొచ్చి మరి ఒక బిల్డింగ్ ఎలాగా కట్టడానికి సమకూరుస్తూ ఉంటారు మెటీరియల్. అలాగే మేము చూస్తానే ఉన్నాం. మరి ఎన్నో పుల్లలు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చింది, చక్కటి గూడుని అది నిర్మించింది, అందులో చక్కగా పిల్లల్ని పెట్టి వాటిని పోషిస్తూ ఉందండి. ఎంతగా వాటిని చూస్తూ ఉంటే అంత దగ్గరగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. వీటిని ఇవి కొట్లలో కూర్చుకోవు, అవేమి సమకూర్చుకోవు, ఆ చిన్న గూట్లు అలాగా ఉంటాయి. బయటికి వెళ్ళి ఆహారాన్ని తెచ్చుకుంటే ఆ దినానికి తింటే తృప్తి కలిగి జీవిస్తూ ఉంటాయి కదా. ఎంతగా దేవుడు ప్రతి జీవి కోరికని కూడా తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఒక పక్షుల విషయంలోనే ఇంత గొప్ప ప్రణాళికని, ఇంత గొప్ప ఆలోచన కలిగినటువంటి ఆయన మానవుని విషయంలో ఇంకెంతగా శ్రద్ధ చూపిస్తూ ఉంటాడు. మానవునికి కావలసినవన్నీ సమస్తముని ఎలాగా సమకూర్చ సమకూరుస్తాడో చూడండి. ఆలోచన కలిగి మనం ఉండాలి. కొంతమంది మరి ఇలాంటి నిరాశలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు. మేము తృప్తి లేని పరిస్థితిలో మేము ఉంటున్నాం, మా కోరికలు తీర్చబడడం లేదు, మేము సంతృప్తి కలిగి మేము బ్రతకలేకపోతున్నాం, మేము కడుపు నిండా ఆహారం తీసుకోలేకపోతున్నామని ఇలాగా కొంతమంది చింతపడేటువంటి వారు, బాధపడేటువంటి వారు ఉన్నారేమో. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, దిగులు పడద్దు, నిరాశ పడద్దు, కానీ ఆయన ఖచ్చితంగా ప్రతి జీవి కోరికను తీర్చి ఆయన తృప్తిపరుస్తాడంట. చూడండి, పంతొమ్మిదో వచనం ఇరవై వచనం మనం చదువుకున్నట్లయితే, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కూడా కాపాడును. హల్లెలూయా. ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారో వారి కోరిక ఆయన నెరవేరుస్తాడంట. ఎవరైతే నిరాశపడుతున్నారో, నిస్పృహ కలిగి ఉంటున్నారో, ఒకే ఒక మాట ఆయన తెలియజేస్తూ ఉన్నాడండి. కేవలం నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే నీ కోరికని ఆయన ఏం చేస్తాడంట, నెరవేరుస్తాడంట. ఆయన ఆయన్ని ప్రేమించే వారందరినీ కూడా ఆయన కాపాడుతాడంట. ఆయన ఏమి మరి పోషణ లేని పరిస్థితిలో, మరి సంతృప్తి లేని పరిస్థితిలో నువ్వు నువ్వు కృషించిపోవాలి, నువ్వు నశించిపోవాలని ఆయన కోరుకునేవాడు కాదు. అలాంటి స్థితిలో నువ్వు ఉన్న చూసి ఆయన ఊరుకునే మౌనంగా ఉండేటువంటి దేవుడు కాదండి.
పరిశుద్ధ గ్రంథంలో ఒక బీద విధవరాలండి. మరి ఆమె తన కుమారుడు ఇరువురు కలిసి మరి ఒకే ఒక అప్పం చేసుకుంటాము ఈరోజు, ఆ అప్పం చేసుకుంటే మా తొట్టులో పిండి అయిపోయింది, ఇంక ఇక్కడితో మా జీవనం అయిపోయింది అనుకున్నారు. కానీ ఆకాశం నుంచి తొంగి చూశాడండి. ఆమె యొక్క తల్లి యొక్క అవసరతని చూశాడు. ఖచ్చితంగా మరలా ఇప్పుడు ఎప్పుడైతే తరిగిపోతుందో, పోషణ తగ్గిపోతూ ఉందో, ఇప్పుడు మరలా ఆ పోషించబడేటువంటి విధానం మరి అభివృద్ధిలోకి వెళ్ళాలి, ఇంకా ప్రతిదినం పోషించబడాలని ఆమె కుటుంబంలోకి ఒక దైవ సేవకుని పంపించాడు. ఆమె దేవుని యందు భయభక్తులు కలిగింది కాబట్టే ఆ యొక్క సేవకుని అటువంటి పరిస్థితిలో కూడా ఆమె గృహంలోకి చేర్చుకుంది. తద్వారా ఆమె ఆమె ఇంటి వారు కూడా ఆ సమయంలో అయితే కరువు సమయం అంట, దేశమంతా కరువు ఉంది. ఆ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా కరువు, తినటానికి లేదు, ఏ పరిస్థితి లేదు. కానీ ఆ కరువు దినాలన్నింటిలో కూడా ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా ఆ యొక్క బీద విధవరాలి కుటుంబం మాత్రం సంతృప్తి కలిగి, ఆ సేవకుడు తన కుమారుడు ఆ బీద విధవరాలు మరి సంతృప్తి కలిగి ఆ కరువు దినాలన్నింటిలో కూడా తృప్తి కలిగి జీవించ జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూసారా? మరి ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొంత కరువును అనుభవించారు. అయితే వారు దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా ఉన్నారు. కాబట్టి కేవలం ఆయన యందు భయభక్తులు కలిగి సత్ప్రవర్తన కలిగి ఆయనకి ఇష్టలుగా మనం బ్రతికితే ఖచ్చితంగా నీ నా కోరికను తీర్చడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు, ఆయన శక్తిమంతుడై ఉన్నాడండి. ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవిద్దాం. తద్వారా మన కోరికను ఆయన తీర్చి మనల్ని తృప్తి పరుస్తూ ఉంటాడు. ఒక పాట కూడా మరి బిడ్డలు పాడారు కదా, సేవకుని యొక్క ఆ బిడ్డలు, మరి తృప్తి లేని జీవితమే శాపకరం అయ్యా. మరి తృప్తి లేని పరిస్థితిని మనం జీవిస్తూ ఉన్నామంటే అది శాపకరమైనటువంటి పరిస్థితి. అట్టి పరిస్థితులు మనం ఉండకుండా దీవించబడేటువంటి అనుభవం, దీవించబడేటువంటి ఆశీర్వాదంలోకి మనం నడిపించబడాలంటే తృప్తి మనకు ఎంతో అవసరం అండి. ఆ తృప్తిని కూడా దేవుడే మనకి అనుగ్రహిస్తాడు. అయితే మనం ఆ భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఎలాగో తృప్తి చెందాలో కూడా ఆయనే మనకి తెలియచేసి మనకి దీవించబడ్డానికి, మనం ఆశీర్వదించబడ్డానికి ఆయన ఎంతగానో కృప చూపెడుతూ ఉంటాడు. అటు విధానంలో బ్రతకడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమె ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీరు అంటున్నారు కదా, ప్రతి మీరు గుప్పిల్ని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తానంటున్నారు. కాబట్టి మేము తృప్తి కలిగి బ్రతకడానికి యా మేము మా కోరికలు తీర్చబడ్డానికి, మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి. అయ్యా ఒకే ఒక మాట మీరు తెలియచేస్తున్నారు, నీ యందు మేము భయభక్తులు కలిగి ఉంటే అయ్యా మమ్మల్ని ప్రతి ప్రతిదినము కూడా కావాల్సిన ఆహారంతో పోషిస్తానంటున్నాం. కాబట్టి మేమందరం కూడా భయభక్తులు కలిగి నాయన, భయభక్తులు కలిగి భయభక్తులు కలిగి మేము బ్రతకడానికి జీవించడానికి సహాయం చేయమని, తద్వారా ప్రతి ఒక్కరి కోరికను తీర్చి సంతృప్తిపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.